Hi friends, welcome back to our channel all in one knowledge. ఈరోజు నేను పాడబోయే పాట నాగార్జున గారు మరియు సౌందర్య గారు నటించిన ఆజాద్ మూవీ నుంచి కల అనుకో కలదనుకో సాంగ్. ఈ పాటకు సంగీతం మణిశర్మ గారు, రచన వేటూరి సుందరరామమూర్తి గారు, గానం హరిహరన్ గారు మరియు మహాలక్ష్మి గారు. ఓకే ఫ్రెండ్స్, పాట వినే ముందు కొత్తగా మన ఛానల్ని ఎవరైనా ఇప్పుడే చూస్తున్నట్లయితే వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా పాట వినేద్దాం.
కల అనుకో కలదనుకో నాలో ప్రేమ, అవుననుకో కాదనుకో నీవే ప్రేమ. పడిపోయా ప్రేమలో పరువాల సాక్షిగా, పడదామా పెళ్ళిలో 10 మంది సాక్షిగా, ప్రేమించుకుందాం ఏ జన్మకైనా. కల అనుకో కలదనుకో నాలో ప్రేమ, అవుననుకో కాదనుకో నీవే ప్రేమ. పడిపోయా ప్రేమలో పరువాల సాక్షిగా, పడదామా పెళ్ళిలో 10 మంది సాక్షిగా, ప్రేమించుకుందాం ఏ జన్మకైనా. కల అనుకో కలదనుకో నాలో ప్రేమ, అవుననుకో కాదనుకో నీవే ప్రేమ. ఓ నిన్ను చూడని నిశిరాతిరి నిదరైన పోనీ కనుల పాపవో, ఓహో నిన్ను తాకని నిమిషాలలో కునుకైన రాక కుమిలే బాధవో. గాలుల్లో ఊసులు కళ్ళల్లో ఆశలు, కౌగిట్లో పూసిన కామాక్షి పువ్వులు, ఏ తోటవైనా నీ పూజకేలే. కల అనుకో కలదనుకో నాలో ప్రేమ, అవుననుకో కాదనుకో నీవే ప్రేమ. హో మలిసందెలో నులివెచ్చగా చలి కాచుకున్న చనువే హాయిలే, ఓ నడిరేయిలో నడుమెక్కడో తడిమేసుకున్న గొడవే తీపిలే. ఓ వీణల్లో తీగలా తీగల్లో మూగలా మీటే కవ్వింతలో పాటే కళ్యాణిగా నా పాట వింటే నీ పైట జారే. కల అనుకో కలదనుకో నాలో ప్రేమ, అవుననుకో కాదనుకో నీవే ప్రేమ. పడిపోయా ప్రేమలో పరువాల సాక్షిగా, పడదామా పెళ్ళిలో 10 మంది సాక్షిగా, ప్రేమించుకుందాం ఏ జన్మకైనా.
ఈ పాట మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఉంచుకోండి. ఇలాంటి మరెన్నో పాటలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you for watching.